నమస్తే, welcome to YSM news. జనసేనలో అసంతృప్తి సెగలు, రాజీనామాల పర్వం మొదలుపెట్టిన టీడీపీ జనసేన నేతలు సీట్ల కేటాయింపుపై ఆగ్రహ జ్వాలలు. టీడీపీ ఆవిర్భావం నుంచి ఉన్న బుచ్చయ్య చౌదరికి మొండి చెయ్యి, గంటా శ్రీనివాసరావుకు కూడా దక్కని చోటు, బండారు సత్యనారాయణకు తొలి జాబితాలో దక్కని చోటు, విజయనగరంలో కళా వెంకట్రావు వర్గానికి ఆశాభంగం, కిమిడి కళా వెంకట్రావు, కిమిడి నాగార్జునకు దక్కని చోటు, కళా వెంకట్రావును వ్యతిరేకించిన కొండ్రు మురళికి రాజాం టికెట్, గణపతి నగరంలో మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడుకు షాక్, గజపతి నగరం టీడీపీ టికెట్ ను కొండపల్లి శ్రీనివాస్ కు కేటాయించిన బాబు చంద్రబాబు తీరుపై బగ్గుమంటున్న అప్పలనాయుడు వర్గం, గజపతి నగరం టీడీపీ ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేసిన అప్పలనాయుడు, తూర్పు గోదావరి జిల్లాలోనూ టీడీపీ సీనియర్లను పక్కన పెట్టిన చంద్రబాబు.
అంత ఎక్సర్సైజ్ చేశాను.